చైనీస్ యాజమాన్యంలోని బ్రిటిష్ వాహన తయారీ సంస్థ ఎంజీ మోటార్స్ భారతదేశంలో అనేక గొప్ప ఫీచర్లతో ఎస్యూవీలు మరియు కార్లను అందిస్తుంది. దేశంలోనే అత్యంత చౌకైన ఎలక్ట్రిక్ కారు MG Comet ఈవీని కూడా ఆఫర్ చేస్తుంది. ఈ ఎలక్ట్రిక్ కార్ ఎవరికి ఉత్తమ ఎంపిక అనేది ఇప్పుడు తెలుసుకుందాం. MG Comet ఈవీని కంపెనీ దేశంలోనే చౌకైన ఎలక్ట్రిక్ కార్గా అందిస్తుంది. డిజైన్ పరంగా కూడా ఈ కార్ ఇతర కార్ల కంటే ఆకర్షణీయంగా కనిపిస్తుంది. నగరాలలో ట్రాఫిక్ని దృష్టిలో ఉంచుకొని కంపెనీ దీన్ని రూపొందించింది. కారు ఎక్స్టీరియర్తో పాటు ఇంటీరియర్ డిజైన్ కూడా ప్రీమియం అనుభూతిని ఇస్తుంది. పరిమాణం తక్కువ ఉన్నప్పటికీ దాని లోపల నలుగురికి సులభంగా కూర్చునే స్థలం ఉంటుంది. నలుగురు ప్రయాణించినప్పుడు లగేజ్ పెట్టుకోవడంలో కొంత ఇబ్బంది ఏర్పడవచ్చు. కానీ ఇరుకైన వీధులు, సిటీ ట్రాఫిక్లో ఈ కారును నడపడం అసలు సమస్యగా ఉండదు. శక్తివంతమైన బ్యాటరీ, మోటార్. కంపెనీ 17.3 కిలోవాట్ల సామర్థ్యంతో బ్యాటరీని అందిస్తుంది. ఇది ఛార్జ్ చేయడానికి 4 నుండి 5 గంటలు పడుతుంది. దీనిని 7.4 కిలోవాట్ల ఛార్జర్ ద్వారా 2.5 గంటల్లో 10 నుండి 80% వరకు ఛార్జ్ చేయవచ్చు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 200 కిలోమీటర్ల వరకు నడపవచ్చు. ట్రాఫిక్లో ఫుల్ ఛార్జ్తో 175 నుండి 180 కిలోమీటర్ల వరకు వెళ్తుంది. ఇందులో అమర్చిన మోటార్ నుంచి 42 PS power, 110 Newton మీటర్ల టార్క్ వస్తుంది. ఈ కార్లో కంపెనీ అనేక గొప్ప ఫీచర్లను అందిస్తుంది. ఎల్ఈడి లైట్లు, కనెక్ట్ చేయబడిన ఎల్ఈడి టైల్, ఫ్రంట్ బార్, 10.25 అంగుళాల ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్, 10.25 అంగుళాల infotainment system, power windows, driving కోసం ఇకో, సాధారణ మరియు sports mode, USB charging port, keyless entry వంటి ఫీచర్లు ఇందులో లభిస్తాయి. భద్రత కోసం ఎయిర్ బ్యాగ్లు, TPMS, ABS, EBD, reverse parking camera, ISOFIX child anchorage మరియు 3 పాయింట్ సీట్ బెల్ట్తో అందించబడుతుంది. కామెట్ ఈవీని కంపెనీ 6.98 లక్షల ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధరతో అందిస్తుంది. దీని టాప్ వేరియంట్ 9.23 లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో కొనుగోలు చేయవచ్చు.